ఏమిటి నాన్నగారు?
నా వయసు ఎంతో తెలుసా?
అదేమిటి నాన్నగారు?
తెలుసా?
58 ఉండొచ్చు.
నేను ఏ వయసు నుంచి సంగీత సాధన ప్రారంభించానో తెలుసా? 6 ఏళ్లప్పుడు. ఇప్పటికి 50 ఏళ్లుగా నేను కచేరీలు చేస్తూనే ఉన్నా. నేను సంగీతాన్ని తలవనిది ఎప్పుడో తెలుసా? కేవలం కలలో మాత్రమే. అందుకు కూడా కారణం తెలుసా? సరస్వతీదేవిని అవమానించడమనే భయంతో, గౌరవంతో.
అర్థమైంది. నేను అడవిలో పాడిన పాట మీరు విన్నట్టున్నారు, అంతేనా?
అది పాట సంగీతానికి వచ్చిన గ్రహపాట. నువ్వు పాడిన పాట రాగం పేరేమిటో తెలుసా?
తెలుసు, హంసధ్వని.
హంసధ్వన.
కొంచెం మార్చాను వాళ్ళ కోసం.
మార్చి ఏం చేశావో తెలుసా? హంసధ్వనిని హింసధ్వని చేశావు. సంగీతాన్ని మార్చేటంత పండిపోయావా శాస్త్రీయ సంగీతంలో? వాగ్గేయకారుల కృతుల్ని, స్వరజతుల్ని మార్చేటంత పండితుడురా నువ్వు? ఎవరి కోసమో మార్చి ఎక్కడెక్కడో పాడి సంగీతాన్ని అవమానిస్తున్నావు. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు పంచడానికి, పెంచడానికి, తుంచడానికి నీ మూతి మీద మొలిచిన మీసం అనుకున్నావా?
సంగీత జ్ఞానం లేని 10 మందికి కాస్త జ్ఞానాన్ని పంచిపెట్టడం తప్ప నాన్నగారు?
శాస్త్రీయ సంగీతంలో కూడా నీ విప్లవాన్ని చొరబెడుతున్నావా?
అలాగా జనాలకు కూడా అలుపు సులుపులుంటాయి నాన్నగారు. పాట మనసు తేలికపరిచే మంత్రపుష్పం అని తెలిసి ఆ శ్రమజీవుల కోసం నేను
ఎవరి కోసమైనా సంగీతాన్ని సంకరం చేసే హక్కు నీకు లేదు.
అది సంకరం కాదు నాన్న, సంగమం.
గోదావరిలో కుళ్ళు కాలువలు కలిస్తే సంగమం కాదురా, సంకరమే. అమ్మనే అమ్ముకు బ్రతికే వాడికి పుట్టగతులుండవు. అది అపచారం కాదురా, వ్యభిచారం.
నాన్న, నేను అమ్మను అమ్ముకుంటున్న వాణ్ణి కాను. అమ్మ అందరికీ అమ్మేనని నేను నమ్ముకుంటున్న వాణ్ణి.
అందరికీ పంచిపెట్టడానికి శాస్త్రీయ సంగీతం అంటే చౌకడిపోలో దొరికే ఉప్పుడు బియ్యం కాదురా.
కష్టపడే శ్రమజీవుల కోసం కాకపోతే సంగీతం ఎందుకు నాన్న?
సంగీతం ఎందుకు నువ్వు నాకు చెప్తున్నావా? ఒరేయ్, నేను నీ తండ్రిని మాత్రమే కాదురా, నీ గురువుని కూడా. నన్నే తప్పు పడుతున్నావా?
తండ్రి అయినా గురువు అయినా నిటలాక్షుడు మూడో కన్ను తెరిచినా తప్పు తప్పే నాన్న.
దాని దని దబ ద మ పద నీ దబ పద మ దబ మ గరి గ మ ప ప. సరి గ సరి గ మ ప గ మ పద ని ని మ పద ని రి ద ని ద బ మ ప ప. సరి గ స సరి గ మ రి గ మ ప ద మ ప ద ని ద ని ద ని ద బ మ ప ప. గగరి గగరి మగరి the the ని ద ని రి రి ద రి రి the the ని ద బ మ ప ద ప ప. సారి గ సరి గ మ ప ద మ ప ద ని the the ప ద ని the the రి గ రి మ గ రి the the ని ద ని ద రి రి the the ని ద ప ద ని ద రి గ రి ద రి ద రి ద ని ద ప ద ని ద ప మ ప ద ని ద రి ద రి ద ని ద ప ద ని ద ప మ రి ద ని ద ప ద ని ద ప మ రి ద ప మ గ మ రి ద ని ద ప ద ని ద ప మ రి ద ప మ గ రి ద ప మ గ మ ప ద ని మ ద ని ద రి ద ద ని ద రి ద రి ద ని ద ప ద ని ద ప మ ప.
పరాత్పరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ.
నమస్కారం గురుగారు.
ఎవరు బాబు నువ్వు?
నా పేరు చారుకేశ్.
ఓ,
నాకు సంగీతం అంటే ప్రాణం. మీ సంగీతం అంటే ప్రాణానికి ప్రాణం. మీ కచేరీలన్నిటికీ నేను హాజరవుతూ సంగీతాన్ని ఏకలవీళ్లాగా అభ్యసిస్తున్నాను. బొటనవేలు మాత్రం మీరు అడగకూడదు. ఒక్క నిమిషం ఆశీర్వదించండి.
దీర్ఘాయుష్మాన్ భవ. లే లే బాబు.
మీరు కూడా తంబురా బాగా మీటుతారండి.
నాన్నగారు, కచేరీ బాగా జరిగిందా? కచేరీకి నేను రాకపోవడానికి కారణం
వద్దు, సంజాయిషీను నేను వినదలుచుకోలేదు. నాకేం చెప్పొద్దు. నువ్వు విసురు, ఒళ్ళంతా మండిపోతుంది.
నాన్న, అక్కడ కొన్ని గుడిసెలు మండిపోయి మసైపోతుంటే.
నాకు అనవసరం. చెప్పిందే చెప్పే నీ గుడిసెల ఘనాపాఠం నా చెవిన పడదు. ఇంకేం చెప్పొద్దు, నాకు తలనొప్పి.
మీరు సహస్ర ఘనాపాటి కదా, మీకు వినపడదు. కారణం వింటానికే మీకు తలనొప్పి. కారణం చెప్పకపోతే నాకు తలే పగిలిపోతుంది. వినేవాళ్ళు వింటే చాలు. వదినా, నీకైనా వినపడుతుందా లేదా? ఇన్ని సంవత్సరాలుగా ఒక్కసారి తప్పకుండా నేను కచేరీకి వెళ్తున్నానా లేదా? ఈసారి వెళ్ళకపోవడానికి కారణం ఉంటుందా ఉండదా? అది వినాలా అక్కర్లేదా? ఊరి చివర పూరు గుడిసెలకి అసలు గుడిసెనే ఉంటాయన్న విషయాన్ని చూడగానే సాయం చేయడం నా ధర్మం అనిపించింది, చేశాను తప్ప. కళ్ళ ముందు కాలిపోతున్న జీవితాలను చూస్తూ పాట పాడేందుకు మనసులా వస్తుంది వదినా. 10 మంది మనుషులు హర్షించే పని చేస్తే ఆ దేవుడు కూడా హర్షిస్తారంటారే, మరి ఈయన? నువ్వు చెప్పు వదినా, అసలు నేను చేసిన తప్పేమిటి?
సరే, తప్పైనా ఒప్పైనా జరిగిందేదో జరిగిపోయింది. భోజనాలు పెడతాను, రండి కూర్చోండి. మామగారు మీరు రండి.
వద్దమ్మా వద్దు. వాడు చేసిందే ధర్మమని వాడికి అంత గట్టిగా అనిపిస్తే మనిషి కర్మానికి వృత్తి ధర్మానికి తేడా తెలియకుండా వాడిని పెంచిన పాపానికి జరిగిన దైవధిక్కారానికి నేను 2 రోజులు ఉపవాసం ఉంటాను. 2 రోజులు ఎందుకో తెలుసా? వాడికి నాకు చేర్చి. ఈ రోజు జరిగింది సామాన్యమైన కచేరీ కాదమ్మా, రామాలయంలో కచేరీ.
వదినా, నాకు అన్నం వడ్డించు.
నాన్నగారు భోజనానికి రా.
నేను భోజనం చేస్తాను వదినా. ఏ నాకు వడ్డించవా? నేనేం తప్పు చేశానని ఉపవాసం ఉండాలి? పొరుగు వారికి సాయపడటం కూడా తప్ప? చీమ వెంట 1000 చీమలు పడతాయి, కాకి చస్తే 100 కాకులు కొడతాయి. జ్ఞానం ఉన్న మనిషి మాత్రం కళ్ళు మూసుకుని భక్తి పాటలు పాడాలా? ఏ దేవుడు చెప్పిన ఉపదేశం ఇది? ముఖ్యంగా మన దేశంలో కావాల్సింది గాన కచేరీలు కాదొదినా, జ్ఞాన కచేరీలు. తప్పు చేస్తే తండ్రి మందలిస్తాడని భయపడే కొడుకే మంచి చేస్తే వెను తడతాడని ఆశపడతాడుగా. కానీ నా విషయంలో నాన్న, నేను తింటాను వదినా, కడుపు నిండా తింటాను. నేనెందుకు మానేయాలి భోజనం?
పెద్ద ఆయనకు ఒక్క మాట అంటే రక్తపోటు పెరిగిపోతుంది. స్నానం అయిందా? ఎదిగిన పిల్లలు ఉన్నారంటే బుద్ధి తెలిసి పెద్దవాళ్ళ మనసు నొప్పించకుండా మెలగాలి. తొడుక్కురండి. అన్నీ ఎంతకాలం చెప్పుకు తిరుగుతాం? ఎవరి దారులు వాళ్ళవి, ఎవరి బ్రతుకులు వాళ్ళ. పంచి కావాలా? అతని సంగతి మీరు కూడా పట్టించుకోకుండా ఇలా కుదమరాయిలా నించుంటారేమిటండి?
ఇప్పుడా వచ్చేది?
ఏ మీరెప్పుడొచ్చారు?
ఎప్పుడు వచ్చానంటావు? నేనే చెప్పాలా? ఇక్కడ ఉన్న చెట్లు చెప్తాయి, రాలిన పువ్వులు చెబుతాయి.
మీకు ఊపిరాడకపోతే కాపాడేదెవరు? ఇక నవ్వాపరా, నేనేం చెప్పినా మీకు నవ్వులాటగానే ఉంటుంది. నిజమండి, మొన్న మా ఫ్రెండ్స్ ఇద్దరు సైకిల్ మీద ఇలాగే డబుల్స్ వెళ్తుంటే పోలీసులు పట్టుకున్నారట. అలాగే మన ఇద్దరు ఇప్పుడు పట్టుకున్నారనుకోండి, అప్పుడు మనం మరి
నాన్నగారు, ఈ అమ్మాయి లలితని.
ఏ అంటుకోవచ్చుగా.
ఎలాంటి ఇల్లిది చూడు గాయత్రి. పూజ గదిలో మీ అత్తయ్యకు ఒక చోటు ఇవ్వకపోయినా ఈ నట్టింట్లో ఈ ఉయ్యాలనే పూజ సింహాసనం చేసి ప్రతిరోజు ఆరాధిస్తున్నా. ఒక వరలక్ష్మి వ్రతం రోజు సాక్షాత్తు లక్ష్మీదేవిలా అలంకరించుకుని పూజ కార్యక్రమం ముగించి నా కాళ్లకు నమస్కరించి ఉపవాసం అలసటలో ఉయ్యాల్లో విశ్రమించింది నా భవాని. ఊగుతున్న ఉయ్యాల ఆగిపోయింది, నా భవానీ శ్వాస కూడా ఆగిపోయింది. ఆమె ఆదర్శాల మేరకు నేను నా ధర్మానికి కట్టుబడి అగ్నిహోత్రుడిలా బతుకుతున్నాను. అలాంటి ఈ ఇంట లక్ష్మి నడయాడిన ఈ నట్టింట
ఏమయ్యా సూర్య, ఇలాంటి పని చేసావు?
ఏమిటి వదినా?
లలిత ఒక హరిజన అమ్మాయని నాతో చెప్పలేదే, ఆ విషయం నా దగ్గర ఎందుకు దాచావయ్యా?
ఇందులో దాచేదే ఉంది వదినా, అదో పెద్ద విషయంగా తీసుకోలేదు నేను. ఆ అమ్మాయి అందంగా ఉంటుంది, పైగా మంచిది, అందుకే ప్రేమించడం తప్పు కాదనుకున్నాను, అంతే.
అంతేనా? ఎవరికైనా అంతే కావచ్చయ్యా, కానీ బిలహరి గణపతి శాస్త్రి గారి సంతానానికి అది అంతే కాదు, అంతులేనంత.
అంటే అంటే ఇప్పుడు ఏమంటావు వదినా?
నీ విషయంలో ఆ పిల్ల హరిజనుల పిల్లని తెలియక నిన్ను ప్రోత్సహించడం తప్పైతే అందుకు నన్ను క్షమించు.
వదినా
ఈ ఇంట్లో పెళ్లి కావలసిన తులసి మొక్కలాంటి చెల్లెలుంది. సంప్రదాయ చందనవనంలో పండిపోయిన మహావృక్షం లాంటి మీ నాన్నగారు ఉన్నారు. అలాంటి ఇంట్లో అప్రియమైనవి ఏం జరిగినా అప్పుడు నా ధర్మం. చూడు బాబు, నేను ఇంటికి పెద్ద కోళ్ళు మాత్రమే కాదు, తల్లి తర్వాత తల్లిని.
వదినా,
బాబు సూర్యం, నన్ను క్షమించు, ఈ విషయం ఇంకేం మాట్లాడుకు. కొడుకు లేని లోటు మీ వల్ల నాకు తీరిపోయింది. ఇటు తిరగండి. మూగబ్బాయి కదా అని మృదంగం నేర్చుకోమని మీ నాన్నగారు పంపిస్తే అత్తెరైన ఆ మూగ నోటితో నాదస్వరం నేర్చుకొచ్చి నిలబడ్డారు. చెయ్యి. మీ తమ్ముడిప్పుడు అత్తెరి హరిజన అమ్మాయిని పెళ్లాడుతూ తప్పేమిటి అంటున్నాడు. ఈ విషయంలో మీరేమనుకుంటున్నారో కాస్త చెప్పరేమిటండి? అభిప్రాయం చెప్పమంటే అలా వెళ్ళిపోతారేమిటి?
సార్, సార్, కారాపండి సార్, సార్ దయచేసి కారాపండి సార్, సార్ కారాపండి సార్. సార్ మా వాడు ఎలక్ట్రిసిటీ పోల్ మీద పడిపోయాడండి. పాస్పోర్ట్ ఆసుపత్రికి తీసుకెళ్ళండి గారు, కార్లో తీసుకెళ్తారండి. బండుందిగా, బండ్లో అయితే ఆలస్యం అయిపోతుందండి, రక్తం పోతుంది సార్. సార్ దయచేసి తీసుకెళ్ళండి సార్. సార్
మాకు కచేరీకి టైం అయిపోతుంది, ఆలస్యంగా వెళ్ళడం నాకు అలవాట్లేదు. అదిగో ఆ బండి ఎక్కించారుగా మీ వాణ్ణి, ఏమి గాబరపడకు, భగవంతుడు.
నాన్నగారు, మనం
సూర్యం కూర్చో. డ్రైవర్. భవానీ, నీ కొడుకు గురువును మించిపోయాడు. గురువు గుండెల్ని తన్ని తరిమేసేటంతగా మించిపోయాడు. సంతోషించు, సంతోషించు.
ఏమండి, సాయంత్రం పోల్ మీద నుంచి కింద పడిపోయాడే ఆ లైన్ మ్యాన్ ఎలా ఉన్నాడు?
చచ్చిపోయాడండి.
చచ్చిపోయాడా?
అవునండి, అరగంట ముందు తెచ్చుంటే బతికేవాడని చెప్పారండి డాక్టర్.
ఆడి చావుకి బతుక్కి అరగంట దూరం అన్నట్టు అయిపోయిందండి. ఇక దేవుడే ఆడి పెళ్ళాన్ని పిల్లల్ని ఆదుకోవాలండి.
రాత్రంతా ఎక్కడుండి వస్తున్నావు? మైలపడి వస్తున్నావా? అదేరా, ఆ అంటరాని దాంతో గడిపి మైలపడ్డావా అని అడుగుతున్నాను.
నాన్న, సూర్య నమస్కారం చేస్తున్న నోటితోనే సూర్యాన్ని దుమ్మెత్తిపోయకండి. నాకన్నా మీ మనసులోనే అంటరాని ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి. క్షమించండి, నేను ఎక్కడికి వెళ్ళానో మీరు ఊహించలేరు కూడా. కరెంటు పోల్ మీద నుంచి కింద పోతే అడవిలో దిక్కు లేకుండా మనం వదిలేశామే, ఆ వ్యక్తి ఆసుపత్రిలో చచ్చిపోయాడు. అది మీరు తెలుసుకోవాలి.
అలాగా?
అలాగా అన్నంత మాత్రాన పోయిన మనిషి తిరిగి రాడు నాన్న. భగవంతుడు ఉన్నాడు, పొండిని పంపేశారే, మరి ఏ భగవంతుడు అతను కాపాడలేదే? అరగంట ముందు అతడి ఆసుపత్రికి చేర్చగలిగిన వాడే అతని పాలిట భగవంతుడై ఉండేవాడని డాక్టర్లు చెప్పారు. ఇది కూడా మీరు తెలుసుకోవాలి.
సూర్యం, అందులో ఏమన్నా అర్థం ఉందంటావా? చావు పుట్టుకలు కర్మఫలాలు. ఆ మనిషికి ముగింపలా వ్రాసిపెట్టుంది, ముగిసిపోయింది.
నాన్న, మీ కర్మ సిద్ధాంతానికి ఎదురులేకపోవచ్చు, కానీ సంగీతమే సర్వస్వం అనుకునే ఈ మూర్ఖ సిద్ధాంతం నుంచి బయటపడండి. మనిషి పట్ల మనిషికున్న ధర్మం కన్నా ఈ సంగీతం గొప్పదేం కాదు.
నా ధర్మం నాకు బాగా తెలుసురా. భగవంతుడి సేవ కన్నా ధర్మం లేదు, సంగీతం కన్నా భగవంతుడి సేవ మరొకటి లేదు.
అయితే చచ్చిపోయిన అతని మరణానికి మన బాధ్యత లేదంటారా?
వాడెవడో చావడానికి మనమెలా కారణమవుతావురా?
నన్నే
మీ ముందు అందరూ మూగవాళ్ల పడుంటారనుకుంటున్నారు, కానీ నాకు నోరుంది, న్యాయాన్యాయాలు మాట్లాడి తీరతాను.
ఇంతకీ ఏమంటావు?
మీరు ఊ అనే ఒక్క మాట ఉంటే అతను బతుకుండేవాడు. మీరు అనలేదు, నేనైతే అనుండేవాడిని. కానీ ఎలా? నేను కొడుకుని, తండ్రిని కానీ. కాబట్టి అతని చావు కారణం మీరు. మీరే అతన్ని చంపారు. మీరు ఒక హంతకుడు.
కన్న తండ్రిని దుర్భాషలాడేంత పెద్దవాడివైపోయావా నువ్వు?
వదిన, నువ్వు కొట్టినా చంపినా ఇది మాత్రం నిజం.